కూడా చెప్తున్నారు చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగానని. మరి నాకు కొత్తదనంగా ఎందుకు అనిపిస్తుంది? గతాన్ని మర్చిపోయినా నాకు ఇవన్నీ కూడా కొంచెమైనా తెలిసినట్టు అనిపించాలి కదా. నాకు ఆ దుగ్గిరాల ఇంట్లోకి వెళ్తే ఆ ఇల్లంతా నాకు తెలిసినట్టు అనిపిస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళంతా నాకు పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా కళావతి గారికి నాకు ఏదో బంధం ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ ఆలోచనతో నాకు ఆ తలంపుతోనే నేను కళావతి గారితో సన్ క్లోజ్గా ఉన్నాను. కానీ కళావతి గారికి పెళ్ళి జరిగిపోయింది. ఆవిడ పెళ్లి కూతురు ఫోటో చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాను అంకుల్. నిజానికి కళావతి గారిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ ఆవిడికి వేరే వాళ్ళతో పెళ్లి జరిగిపోయిందని తెలిసాక తట్టుకోలేకపోతున్నాను అంకుల్. ఎంతగానో బాధ కలుగుతుంది. అసలు నా గతం ఏంటో నాకు తెలియడం లేదు. నా గతంలో కళావతి గారికి నాకు ఏదైనా సంబంధం ఉందా? ఆమె భర్త ఎవరు? అసలు ఆమెకు భర్త ఉంటే ఆమె నాతో ఎందుకు అంత క్లోజ్గా మూవ్ అయ్యారు? ఇంట్లో వాళ్ళు కూడా నాకు ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారు? కళావతి గారు నన్ను ప్రేమిస్తున్నారంటూ ఇంట్లో వాళ్ళు నాతో ఎందుకు చెప్పారు? నాకేమీ అర్థం కావట్లేదు అంకుల్ అని చెప్పి ఎంతగానో బాధపడతాడు రాజైతే. ఇంకా రాజ్ బాధని చూడలేక ఒక్క మాట కూడా మాట్లాడు. ఇంకా రాజ్ని ఏమీ సమాధానం చెప్పకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంకుల్ అంకుల్ అని పిలుస్తున్నా కానీ పలకకుండా వెళ్ళిపోతాడు. అదేంటి అంకుల్ ఏం మాట్లాడకుండా వెళ్తున్నారు? నేను మాట్లాడిన మాటలకు అంకుల్ బాధపడ్డారా? తన కూతుర్ని ఇష్టపడడం లేదని అంకుల్కి ఏమన్నా కోపం వచ్చిందా ఏంటి అనుకుంటూనే రాజ్ కాస్త అదే గదిలో కూర్చుని ఇంకా కావ్య ఇచ్చిన షర్ట్ని కాస్త పట్టుకుని, నా గతం ఏంటి, నా గతంలో రుద్ అనామిక్ సారీ కావ్య గారికి నాకు ఏదైనా సంబంధం ఉందా? అసలు కళావతి గారికి నాకు ఉన్న బంధం ఎందుకు అనిపిస్తుంది? ఆమె పెళ్లి ఫోటో చూడడంతో నా మనసుకి ఎందుకు ఇంత బాధ అనిపిస్తుంది? ఆవిడికి పెళ్లి జరిగిందా? ఎవరితో జరిగింది? ఆమె భర్త ఎవరు? భర్త ఉండగా ఆమె నాతో ఎందుకు అంత క్లోజ్గా మూవ్ అయ్యింది అని రాజు అదే ఆలోచనతో ఉంటాడు. ఇంకా యామిని తండ్రికి చాలా బాధ కలుగుతుంది. అసలు ఏంటిదంతా? రాజుకి నిజం చెప్పేయాలి. రాజు తన గతంలో ఉన్నది కళావతి అని, తను పెళ్లి చేసుకున్నది కావ్యనేనని, తన మెడలో తాళి ఉన్నది ఆ తాళి కట్టింది రాజేననే విషయం రాజుకి చెప్పేయాలి. రాజుకి అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు. నా కూతురు జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, తెలిసి తెలిసి మరొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయలేను. నా కూతురు లాంటిదే కదా తను కూడా. అయినా ఇప్పుడు రాజ్కి గతం గుర్తులేదు కాబట్టి యామినిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఒకవేళ రాజ్కి గతం గుర్తొస్తే యామినితో ఉండడానికి ఇష్టపడతాడా? యామినితో సంతోషంగా ఉంటాడా? అప్పుడు రాజ్ నరకయాతన అనుభవించాలి కదా. అటు కావ్యను దూరం చేసుకోలేక, మర్చిపోలేక, యామినితో కలిసి ఉండలేక నరకయాతన అనుభవించాలి.
పాపం రాజ్ ఏం తప్పు చేశాడని అంత బాధ తను అనుభవించాలి అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త రాజ్కి నిజం చెప్పేయాలని డిసైడ్ అయిపోతాడు. బాబు రాజ్ అంటూ రామ్ అని పిలిచేసరికి చెప్పండి అంకుల్ అనగానే నేను నీతో మాట్లాడాలి, మనిద్దరం బయటికి వెళ్దామా అని చెప్పాను కానీ సరే అంకుల్ అని చెప్పి రాజు ఇటు యా యామిని తండ్రి ఇద్దరు కూడా చాలా దూరం వెళ్తారు. ఏంటి అంకుల్ ఎంత దూరం తీసుకొచ్చారు అనగానే నీకు నీ గతాన్ని చెప్పడానికే తీసుకొచ్చాను అనగానే నా గతం ఏంటో మీకు తెలుసా అంకుల్, అయినా నా గతాన్ని చెప్పడం ఏంటి, నా గతంలో కూడా ఉన్నది మీరే కదా అని చెప్పనేసరికి లేదు రాజ్ అని చెప్పాను కానీ అదేంటి అంకుల్ నా పేరు రామ్ అయితే రాజ్ అని పిలుస్తున్నారు అనగానే నీ పేరు రామ్ కాదు రాజ్, నీ అసలు పేరు దుగ్గిరాల స్వరాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారు అంకుల్, మా ఇంటి పేరు దుగ్గిరాల అని చెప్పాను కానీ అవును, నువ్వు ఏ ఇంటికైతే వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళని చూసినప్పుడు అనుభూతి కలిగింది అని చెప్పావే, నువ్వే ఆ ఇంటి వారసుడివి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారు అంకుల్, మీరు చెప్పేది నిజమా అనగానే నిజమే రాజ్, నువ్వే ఆ ఇంటి వారసుడివి. నువ్వు ఎవరినైతే అమ్మ అని పిలుస్తున్నావో తనే నీ కన్న తల్లి, ఎవరినైతే నాన్న అని పిలుస్తున్నావో అతనే నీ కన్న తండ్రి. ఆ ఇంట్లో వాళ్ళని ఎవరిని ఏ వరుసలతో పిలుస్తున్నావో వాళ్ళంతా నీ బంధువులే. ఎవరైతే కావ్య మెళ్ళో తాళి కట్టారో కళావతికి పెళ్ళైపోయింది అని కంగారు పడుతున్నావు కదా, కావ్యను ప్రేమించాను కానీ కళావతి గారికి ముందే పెళ్ళి జరిగిపోయిందని బాధపడుతున్నావు కదా, ఆ కావ్య భర్తవి నువ్వే రాజ్, కావ్య మెడలో తాళి కట్టింది నువ్వే అని చెప్పనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి రెండు అడుగులు వెనక్కేసేసరికి నేను చెప్పేది నీకు నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు, నీకు గతంలో జరిగిన విషయాలన్నీ ఇవే. కావ్య నీతో ఉంటూ కూడా నీకు గతం ఎందుకు గుర్తు చేయలేదో చెప్పనా? నీకు ఎక్కడ ప్రమాదం జరుగుతుందోనని కావ్య తన ప్రాణమైన నిన్ను బ్రతికించుకోవాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నువ్వు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలన్న కారణం చేతే కావ్య నిజం చెప్పకుండా ఇన్ని రోజులు సైలెంట్గా ఊరుకుందే తప్ప నువ్వు తనకి ఏమీ కావని కాదు. ఎన్నిసార్లు నువ్వు అడిగే ఉంటావు కదా నీ మీకు నాకు ఉన్న సంబంధం ఏంటని. మీరు నేను భార్యాభర్తలమన్న విషయం కావ్య ఎందుకు చెప్పలేదో తెలుసా? అలా చెప్తే నీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, నీకు ఎక్కడ కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఎదురవుతుందోనన్న భయంతోనే కావ్య చెప్పలేదు. నిజానికి నీకు గతం గుర్తు చేస్తే నీకు ప్రాబ్లం అవుతుందని ఆ యామినియే డాక్టర్స్తో చెప్పించిందన్న విషయం కావ్యకు తెలియదు కదా. అందుకనే నీకు అలా ప్రమాదం జరగకూడదన్న ఉద్దేశంతోనే కావ్య నీకు నిజాన్ని చెప్పలేదు రాజ్. కళావతి ఎవరో కాదు నీ భార్య రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. మరి యామిని అని చెప్పాను కానీ యామిని గతంలో నిన్ను ప్రేమించింది కాలేజీ డేస్లో. యామిని మైండ్ ఒక సైకోపాత్ టైపు. యామినికి ఎవరు కావాలంటే దక్కాల్సిందే. ఆ వాళ్ళు దక్కడానికి ఎవరిని ఏం చేయడానికైనా వెనకాడదు. అలాగే నిన్ను ఒకప్పుడు ప్రేమించింది. అప్పుడు నువ్వు తన మెంటాలిటీ నచ్చక తనను అసహించుకున్నావు అని చెప్పి మొత్తం విషయం చెప్పేసరికి ఒక్కసారిగా రాజ్కి యామిని ఏంటో ఏంటో అర్థమవుతుంది. వెళ్ళు రాజ్, నీ ఫ్యామిలీ దగ్గరికి నువ్వు వెళ్ళు. నువ్వు ఎవరి కోసం ఎవరి దగ్గర ఉండవలసిన అవసరం లేదు. వెళ్ళు, నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళు రాజ్ అంటూ ఇంకా యామిని తండ్రి అయితే యామ కావ్య వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇంకా రాజుని వదిలిపెట్టేస్తాడు. రాజ్ అయితే ఇంకా ఎంతో ఆలోచిస్తూ అడుగులు అడుగు వేసుకుంటూ ఇంట్లో అడుగు పెట్టేసరికి నాన్న రామ్ అని చెప్పాను కానీ మమ్మీ నేను రాముని కాదు రాజ్నన్న విషయం నీకు తెలుసు కదా మమ్మీ అని చెప్పి రాజ్ ప్రశ్నించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నాన్న రాజ్ నీకు గతం అని చెప్పాను కానీ గతం గుర్తు రాలేదు మమ్మీ, కానీ మీరంతా ఎవరో అన్న విషయం నాకు తెలిసింది. కావ్య మెడలో తాళి కట్టింది నేనేనన్న విషయం చెప్పలేదే మమ్మీ అని చెప్పి రాజ్ కాస్త ప్రశ్నించేసరికి నీ ప్రాణాలు దూరం చేసుకోవడం ఇష్టం లేకే రాజ్, నిన్ను మేము కాపాడుకోవాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతోనే రాజ్ మేము నిజం చెప్పలేదు అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా కూడా చెప్తారు. కళావతి అంటూ కావ్యను గట్టిగా హత్తుకుని ఎంతగానో బాధపడతాడు. నిన్ను ఎన్నోసార్లు హర్ట్ చేశాను, నాకు నువ్వే నా భార్యవన్న విషయం తెలీదు. ఏ భర్తకి కూడా భార్యని గుర్తుపట్టలేని పరిస్థితి రాకూడదు. నన్ను క్షమిస్తావా కళావతి అని చెప్పనేసరికి అయ్యో మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి, మీకు గతం గుర్తు లేకే కదా నన్ను మీరు గుర్తుపట్టలేదు, మీరిప్పుడు గతాన్ని గుర్తు చేసుకున్నారా అని చెప్పాను కానీ లేదు, యామిని వాళ్ళ నాన్న నాకు అన్ని విషయాలు చెప్పారు. నువ్వేమవుతావో, ఈ కుటుంబం నాకేమవుతుందో, నేను ఈ కుటుంబానికి ఏమవుతానో అన్ని విషయాలు ఆయన నాకు చెప్పారు. ఆయనే నన్ను తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మీకేం కాలేదనగానే నాకేం కాలేదు, కానీ గతం గుర్తు రాకపోయినా మీరంతా నా ఫ్యామిలీ అని మాత్రం నా మనసు నాకు చెప్తుంది అని చెప్పి రాజ్ కాస్త అందరితో హ్యాపీగా ఉంటారు. ఇంకా అప్పుడే యామిని కాస్త ఫోన్ చేస్తుంది. ఏంటి కావ్య అని చెప్పనేసరికి, ఏంటి మా ఆయన మీ ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడా అని ఆలోచిస్తున్నావా? నీ కన్న తండ్రి మీ మా ఆయన్ని తీసుకొచ్చి నా ఇంటి దగ్గర దిగబెట్టాడు. మా ఇద్దరిది అంత గొప్ప ప్రేమ బంధం, మాంగళ్య బంధం, మా ఇద్దరి మధ్య పడింది బ్రహ్మముడి. అందుకే మా ఇద్దరిని ఎవరూ విడదీయలేరు. నువ్వు ప్రేమతో దక్కించుకోవాలనుకున్నావు, కానీ మాంగళ్య బలానికి మాంగళ్య బంధానికి అంత బలం ఉంది కాబట్టి నీ తండ్రి నీ గురించి ఆలోచించకుండా నా గురించి, నా భర్త గురించి ఆలోచించి నా భర్తకు నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నేనేంటో అన్ని విషయాలు చెప్పారు. అందుకే నా భర్త నా ఇంటి దగ్గర ఉన్నాడు. ఎప్పుడూ నా భర్తను నా నుంచి దూరం చేయాలని చూడొద్దు యామిని. ఇంకొక్కసారి నా భర్తకు నువ్వు ఎదురుపడితే మాత్రం నీకు మరొక జన్మ ఉండదు, అర్థమవుతుందా? మమ్మల్ని ఇలానే వదిలేసే అని చెప్పి ఇంకా కావ్య ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసేసరికి ఏంటి డాడీ ఎలా చేశారనగాని, నేనేం తప్పు చేశాను అనగాని, రాజుని నేను ప్రేమించాను డాడీ అనగాని, చీ నోర్మి, రాజుని ప్రేమించావా? పెళ్ళయ్యి మరొక ఆడదాని మెడలో తాళి కట్టిన మరొక ఆడదాని భర్తని నువ్వు ప్రేమించానని చెప్పడానికి సిగ్గుగా అనిపించడం లేదా? రాజుకి పెళ్ళి అవ్వకపోతే మీ ప్రేమను మీ నేను గెలిపించేవాణ్ణి, కానీ పెళ్ళైన మగవాణ్ణి తన భార్య నుంచి విడదీసి మరీ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం, పైగా తనకు మతి స్థిమితం లేని సమయంలో, తన గతాన్ని మర్చిపోని సమలో సమయంలో నువ్వు ఎలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు యామిని. మొదటి నుంచి నువ్వు చేసేది తప్పని నీకు చెప్తూనే ఉన్నాను. రాజు ఎంతలా బాధపడుతున్నాడో నీకేమైనా తెలుస్తుందా? తన గతాన్ని, తన భార్యని, తన కుటుంబ సభ్యులని తలుచుకుని ఎంతో బాధపడుతున్నాడు. నువ్వు చెప్పేదంతా నిజమని రాజ్ నమ్మాడనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగలేదు. ఇంకెప్పుడు రాజ్ లైఫ్లోకి వెళ్ళాలని మాత్రం అనుకోవద్దు. రాజుని అలానే అక్కడే ఉండనివ్వు అంటూ ఇంకా యామినికి కూడా వార్నింగ్ ఇస్తాడు యామిని తండ్రి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.